కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఒక్కోసారి రావడం లేట్ కావచ్చేమో గానీ రావడం మాత్రం పక్కా అనే డైలాగ్ గుర్తుంది కదా. దీన్నే కాస్త మార్చి చెప్తున్నారు పవన్ కళ్యాణ్. ఒక్కోసారి డేట్స్ ఇవ్వడం లేట్ అవుతుందేమో గానీ ఇవ్వడం మాత్రం పక్కా, ఒప్పుకున్న సినిమాలు పూర్తి చేయడం పక్కా అంటున్నారు పవర్ స్టార్. ఈ నేపథ్యంలోనే ఓజీ గురించి అదిరిపోయే అప్డేట్ వచ్చేసింది. మరి అదేంటో తెలుసా?
కొన్ని రోజులుగా పవన్ పూర్తిగా సినిమా హీరో అయిపోయారు. ఓజీ షూటింగ్లో పాల్గొంటున్నారు. సినిమాల కోసం పాలిటిక్స్ కు చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చారు. పది రోజులుగా ముంబైలోనే జరుగుతున్న ఓజీ షెడ్యూల్ ఫినిష్ అయిపోయింది. టూ డేస్ గ్యాప్ తీసుకుని జూన్ ఐదు నుంచి విజయవాడలో కొత్త షెడ్యూల్ మొదలు పెట్టనున్నారు మేకర్స్. విజయవాడ షెడ్యూల్తో పవన్ పోర్షన్ అంతా పూర్తయిపోతుంది. జూన్లోనే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి చేయాలని చూస్తున్నారు Sujeeth. July August post production చేసి సెప్టెంబర్ ఇరవై ఐదున చెప్పినట్లుగానే సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాపై ఉన్న అంచనాలు మాటల్లో చెప్పడం కూడా కష్టమే. ఓజీ ఫస్ట్ డే నుంచి ఇదే హైప్ మెయింటైన్ చేస్తుంది. ముంబై బేస్డ్ మాఫియా యాక్షన్ డ్రామాగా వస్తుంది ఓజీ. ఇందులో ఓజాస్ గంభీరా అనే పాత్రలో నటిస్తున్నారు పవన్ కళ్యాణ్. రివెంజ్ బ్యాక్ డ్రాప్ లో కథ సాగుతుందని తెలుస్తోంది. ప్రియాంక మోహన్ హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మి విలన్ గా కనిపిస్తున్నారు. ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాకు కూడా డేట్స్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. జులైలో ఈ సినిమా సెట్ కు రానున్నారు పవన్. ఇప్పటికే హరీష్ శంకర్ కూడా స్క్రిప్ట్ వర్క్స్ తో బిజీగా ఉన్నారు. ఈ సినిమాను రెండు నెలల్లో పూర్తి చేయాలని చూస్తున్నారు పవర్ స్టార్. అన్నీ కుదిరితే రాబోయే మూడు వందల అరవై ఐదు రోజుల్లో పవన్ నుంచి మూడు సినిమాలు రానున్నాయి.